హాయ్ అండి, welcome back to my channel. Abudhabi lo mee telugu ammai Lavanya. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. I hope మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఇంకైతే నేను ఇండియాలో ఉన్నామని చెప్పాను కదా, ఇంకా ఫైనల్గా అయితే అమ్మవారిని అయితే దర్శించుకోకుండా అయితే మనమైతే ఉండలేం కదా. సో ఇంకా భద్రకాళి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంక ఈ ఆలయం గురించి చెప్పనవసరం లేదు, దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది కదా అండి. వరంగల్ టు హన్మకొండ మధ్యలో ఉంటుంది ఈ ఆలయం అయితే. ఆలయం ఎంట్రీ అయిన దగ్గర నుంచి అసలు మొత్తం టెంపుల్సే ఉంటాయండి. Right side and left side చూస్తున్నారు కదా, Saraswati temple, Ganeshan temple, Ayyappa temple, Saibaba temple, అసలు ఇక్కడ లేని టెంపుల్ అంటూ ఉండదండి. అమ్మవారి దగ్గరికి వెళ్తే అయితే ఎంత ప్రశాంతంగా ఉంటుందో అసలు అయితే. ఇక్కడ మనమైతే భద్రకాళి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. ఇంక ఇక్కడైతే అమ్మవారికి దర్శించుకోవడానికి చాలా పబ్లిక్ వస్తూ ఉంటారండి. ఒక రోజు అంటూ ఖాళీ ఉండదండి. సండే కానీ మండే కానీ ప్రతిరోజు వస్తారు. ఇంకా సండే రోజు అయితే ఫుల్ రష్ ఉంటారు. ఇంక ఇక్కడైతే అమ్మవారి దగ్గరికి మనం వెళ్ళే ముందు కొబ్బరికాయ, పువ్వులు, మెయిన్గా గాజులు అమ్మవారికి ఇస్తామండి. గాజులు, పసుపు, కుంకుమ, ఇలా మనం శారీ మొక్కుకుంటే శారీ ఇస్తారు అమ్మవారికి అయితే. సో ఇక్కడ కోరిన కోరికలు అయితే కంపల్సరిగా నెరవేరుతాయి అని అయితే మా నమ్మకం అండి. చిన్నప్పటి నుంచి ప్రతిసారి అండి, శ్రావణ మాసం కానీ ఆషాఢ మాసం ఏదైనా ఇంకా ఉందంటే ముందు భద్రకాళి టెంపుల్కి వెళ్ళిపోతూ ఉంటాము ఇక్కడ. సో ఇంకా ఇక్కడ వెళ్ళే ముందు చూసారు కదండి, గోమాతలు ఉంటాయి. గోమాతలను దర్శించుకొని అయితే లోపలికి వెళ్తాము. ఇక్కడ భద్రకాళి అమ్మవారి విగ్రహం అయితే చాలా బాగుంటుందండి, అందరూ చూసే ఉంటారు ఆల్రెడీగా. తొమ్మిది అడుగుల ఎత్తుతోని ఉంటుంది అండ్ తొమ్మిది అడుగుల వెడల్పుతోని కన్నుల పండుగగా ఉంటుందండి అమ్మవారి విగ్రహం ఇక్కడైతే మనకు. అంతేకాకుండా ఇక్కడ ఎప్పటికీ నిత్య పూజలు అవుతూనే ఉంటాయండి మనకు. అండ్ ఈ చెరువు చూసారు కదండి, ఈ చెరువు అయితే చాలా పెద్దగా ఉండేది ఇంతకుముందు.
టచ్
మేము చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాం ఈ చెరువుని.
అయ్యి ఒక్కసారి పెట్టేసినావారా?
ఏంటంటే ఎటన్నా వెళ్ళాలన్నా ఏదైనా నియర్ బై చెప్పాలన్నా కూడా భద్రకాళి చెరువు దగ్గరికి వెళ్ళిపోదాము అనేసి అనుకుంటూ ఉంటాము.
నాకు ఇరవై.
అలా ఇంకా ఇంకా అంతేకాకుండా ఇక్కడ మనకు ఆషాఢ మాసంలో వచ్చినప్పుడైతే అమ్మవారికి అయితే ఎంత రష్ ఉంటారో ఇంకా చెప్పలేమండి. పొద్దున్న మధ్యాహ్నం ఎప్పుడు మనము లైన్కు ఉంటే నైట్ కానీ దర్శనం కాదు, అలా ఉంటారండి రష్ ఇక్కడ. ఆషాఢ మాసం మనకు పౌర్ణమి రోజు అయితే అమ్మవారికి శాకంబరి అలంకరణ చేస్తారు కదా, అయితే రకరకాల కూరగాయలతోనైతే అమ్మవారిని అలంకరించుతారు. ఇంకా అప్పుడైతే మనకు రెండు కళ్ళు కూడా సరిపోవండి, అంత బాగా అలంకరించుతారు. అంతేకాకుండా శ్రావణం స్టార్ట్ అయ్యిందంటే ఇంకా పొద్దున్నే మేమైతే ఐదు గంటలకు లేచి వెళ్ళేటోళ్ళం అండి అమ్మవారిని దర్శించుకోవడానికి. అంటే అంత నమ్మకం అండి అమ్మవారు అంటే మాకు. సో ఇంకా అలా వెళ్ళేటోళ్ళము. ఎప్పుడైనా ఇక్కడ వచ్చినా కూడా మేము ఇండియాకి వచ్చినప్పుడల్లా ప్రతిసారి అమ్మవారిని దర్శించుకున్నాకనే మళ్ళీ మేమైతే రిటర్న్ వెళ్ళిపోతూ ఉంటాము.
ఇంకా ఇక్కడ బ్రహ్మోత్సవాలు కూడా అంగరంగ వైభవంగా జరుగుతాయండి. ఇంకా చూశారు కదండి, ఇదైతే లోపట అమ్మవారిది టెంపుల్ ఎంత బాగుందో అసలు. మేము ఎప్పుడు వచ్చినా అంతేనండి, ఎప్పుడు రషే ఉంటుంది. ఒక్కసారి కూడా ఇట్లా ఖాళీగా ఉన్నది అన్నట్టుగా ఒప్పించని ఒప్పించదు టెంపుల్ అయితే. సో ఇంకా మనమైతే దర్శనం చేసేసుకున్నాము. ఇంక ఇక్కడ అయితే కూర్చొని ఎంతసేపు కూర్చున్నా అసలు ఎంత హ్యాపీగా ఉంటుందో టెంపుల్ లోపల. వెళ్ళు అని వాళ్ళు ఉండరు, ఇంకా మనకే ఇంకా వెళ్ళాలి అనేసి వెళ్తాము. కానీ సో టెంపుల్ లోపల ఎంతసేపు ఉన్నా ప్రశాంతంగా ఉంటుంది. ఇంక ఇంకా టెంపుల్ చుట్టూ కూడా ఇంకా టెంపుల్స్ ఉన్నాయండి. చిన్నగా నాగమయ్య గుడి అనేసి పక్కకు ఉంటుంది ఇంకోటి. సో ఇంకా అది కూడా దర్శించుకొని మనమైతే ఇంకా వెళ్తున్నాము. చాలాసేపే ఉన్నామండి లోపల. ఇక అంతసేపు అయితే వీడియో తీయలేం కదా, కొద్దిగానే తీసాను. సో ఇంకా చాలాసేపు కూర్చున్నాము లోపటైతే మేము. ఇంకా ఎంతసేపు ఉన్నా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా టెంపుల్ మొత్తం వచ్చేసి చూపిస్తున్నా, ఒకసారి చూడండి, ఇలా ఉంటుంది టెంపుల్ అయితే. ఇంకా మనం టెంపుల్ నుంచి బయటికి రాగానే అయితే సాయిబాబా టెంపుల్ ఉంటుందండి. అసలు ఈ టెంపుల్కి వచ్చినాం, సాయిబాబా టెంపుల్ దర్శించుకునేదండి కంపల్సరీగా. ఇంకా సాయిబాబాని కూడా మనం దర్శించుకొని అయితే రిటర్న్ అవుతాము. ఫస్ట్ అయితే మనం సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. So friends, thank you for watching. And first time మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.